Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో మరికొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క టిప్పు కూడా చాలా చాలా యూస్ఫుల్ కాబట్టి ఏ టిప్ని మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క టిప్పు కూడా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోద్దే. ఇంకా ఫస్ట్ టిప్ చూసేద్దామా? సో ఈ టిప్ ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను అనమాట. సో మనం ఇలా బ్రాస్లెట్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతాం కదా. సో ఇలా బ్రాస్లెట్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇలా రబ్బర్ బ్యాండ్తో పెట్టుకోవాలని చెప్పి నేను లాస్ట్ వీడియోలో ఆల్రెడీ ఈ టిప్ని అయితే షేర్ చేశాను. చూడని వాళ్ళు ఎవరంటే చూడండి. ఇలా రబ్బర్ బ్యాండ్తోనే కాకుండా మరో విధంగా పెట్టుకోవచ్చు అనమాట. అదే ఎలాగో కూడా చూడండి. ఇదిగో రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా నేను బ్రాస్లెట్ పై నుంచి పెట్టుకుని ఇలా పెట్టేసుకున్నాను, హుక్ పెట్టేసుకున్నాను. అంత ఈజీగా ఎవరి హెల్ప్ లేకుండా మనకి మనమే బ్రాస్లెట్ ఈజీగా పెట్టుకోవచ్చు. అలాగే సెకండ్ టిప్ ఏంటంటే ఇలాంటి సేఫ్టీ పిన్ కానీ లేకపోతే హెయిర్ పిన్స్ ఉంటాయి కదా, హెయిర్ పిన్స్తోనైనా మనకి మనమే ఈజీగా ఇలా బ్రాస్లెట్ని పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మనం హుక్ పెట్టేసుకున్నాక ఈ సేఫ్టీ పిన్ని తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా సేఫ్టీ పిన్తో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ బ్రాస్లెట్ని ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇదే సేఫ్టీ పిన్ రబ్బర్ బ్యాండ్తో మరొక టిప్ చూద్దాము. ఈ టిప్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టిప్ అనమాట. సో తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్కి సేఫ్టీ పిన్ పెట్టుకుని ఇలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవాలి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మన బాటిల్స్ క్యారీ చేస్తూ ఉంటాం కదా బ్యాగ్లో, ఈ బాటిల్స్ అటు ఇటు పడిపోకుండా ఉండడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. బాటిల్స్ అటు ఇటు పడిపోతే వాటర్ కారిపోయి బ్యాగ్లో ఉన్న వస్తువులన్నీ తడిసిపోతాయి కదా, అలా అవ్వకుండా ఉండడానికి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టిన బాటిల్ పడిపోకుండా మంచి టిప్ని చూసాం కదా. ఇప్పుడు కేవలం బాటిల్ని క్యారీ చేసినప్పుడు, అంటే మన దగ్గర ఎలాంటి బ్యాగ్స్ లేకుండా ఒక బాటిలే మనం పట్టుకుని నడవాల్సి వచ్చినప్పుడు ఆ బాటిల్ని చేత్తో పట్టుకోవడం చాలా చిరాగ్గా ఉంటుంది కదా. అలా పట్టుకోకుండా ఈజీగా దాన్ని ఎలా హ్యాంగ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను 8 షేప్లో పెట్టుకున్నాను కదా. ఇలా ఒక తాడు తీసుకుని ఇలా ఒక 8 షేప్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీరు జాగ్రత్తగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇలా ఒక తాడునో లేకపోతే షూ లేస్నో తీసుకుని ఇలా 8 షేప్లో పెట్టుకుని పైన ఉన్న రింగుని ఇలా కిందకి, కింద ఉన్న రింగుని ఇలా పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఒక సైడు కింద నుంచి లాగుతున్నాను, ఒక సైడు మనం తీసుకున్న రింగుని కింద నుంచి, ఒక సైడు పైనుంచి తీస్తాను అనమాట. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈజీగా మీరు ఈ నాట్ వేసేసుకోవచ్చు, ముడి వేసేసుకోవచ్చు. సో ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. బాటిల్కి మనం తీద్దామని ట్రై చేసినా కూడా అస్సలు రాదు, అంత గట్టిగా ఉంటుంది. చాలా కష్టపడి తీయాలన్నమాట. ఒక్కసారి మనం ఇలా ముడేసిన తర్వాత అస్సలు పడిపోతుందన్న భయమే ఉండదు. మనం ఇది కేవలం వాటర్ బాటిల్స్కే కాదండి, మనం పాల బాటిల్స్ పాలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో పాల బాటిల్స్ కానీ ఇంకా ఏవేవో తెచ్చుకుంటూ ఉంటాం కదా, బాటిల్స్ని ఊరికే చేత్తో పట్టుకోవాలంటే చిరాగ్గా ఉంటుంది కదా. ఇలా ఒక ముడి వేసేసుకున్నామంటే ఎంత హాయిగా ఉంటుందో. ఇంట్లో కూడా ఈ విధంగా బాటిల్స్ని హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వేస్ట్ ప్లాస్టిక్ బాటిల్ తోటి మరొక మంచి టిప్ని చూసేద్దాము. ఇక్కడ చూపించిన విధంగా బాటిల్ని కట్ చేసుకోవాలి. మీకు టిప్స్ నచ్చినట్టయితే వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్లే మరికొన్ని మంచి టిప్స్ నేను షేర్ చేయగలుగుతాను. నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి నేను మరికొన్ని మంచి టిప్స్ షేర్ చేయగలుగుతాను. బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పైనున్న పేపర్ అంతా తీసేసుకుని ఇలా నిలువుగా కూడా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆ మధ్యలో ఉన్న ఎక్స్ట్రా పార్ట్ని రిమూవ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మధ్యలో గ్యాప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఎలా యూస్ చేస్తామంటే ఒక మంచి బ్యాంగిల్ ఆర్గనైజర్ లాగా వాడుకోవచ్చు. చూసారు కదా, ఇలా బ్యాంగిల్స్ని పెట్టుకోవడానికి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. డస్ట్ పట్టకుండా మనం ఈజీగా ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి మనకి ఏ బ్యాంగిల్స్ ఉన్నాయని చూసుకోవడానికి కూడా బాగుంటుంది, తీసుకోవడానికి కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని. ఇది కేవలం బ్యాంగిల్స్ ఆర్గనైజరే కాదండి, కప్స్ ఆర్గనైజర్లా కూడా వాడుకోవచ్చు. మీకు ఈ ఆర్గనైజర్ గుర్తుండే ఉంటుంది, మన లాస్ట్ వీడియోస్లో ఈ ఆర్గనైజర్ చేశాను కదా వాటర్ బాటిల్ క్యాప్ తోటి. సో సేమ్ అదే విధంగా కప్స్ ఆర్గనైజర్గా ఈ బాటిల్ని కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా కప్స్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ బాటిల్ని కప్స్ ఆర్గనైజర్గా వాడుకోవాలనుకున్నప్పుడు బాటిల్ని కొంచెం హైట్గా కట్ చేసుకోవాలన్నమాట. నేను బ్యాంగిల్ ఆర్గనైజర్గా యూస్ చేసుకుంటున్నాను కాబట్టి షార్ట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వేస్ట్ వాటర్ బాటిల్స్తో మరొక అద్భుతమైన టిప్ని అయితే చూద్దాము. చూసారు కదా, బాటిల్స్ని జస్ట్ ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం ఎక్కువ కష్టపడిన అవసరం లేదనమాట, జస్ట్ ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఈ బాటిల్స్ ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను, చాలా ఉపయోగపడుతుంది అనమాట ఈ టిప్పు. సో మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా నేను 2 బాటిల్స్ని కట్ చేసుకున్నాను. ఫస్ట్ నేను ఈ విధంగా 2 బాటిల్స్ని కట్ చేసుకుని ట్రై చేశాను అనమాట, ఈ టిప్ వర్కౌట్ అవుతుందా లేదా అని. తర్వాత నేను టిప్ వర్కౌట్ అవుతుందని తెలిసాక చాలా బాటిల్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఈ బాటిల్స్ని ఎలా వాడుకోవచ్చు అంటే, మనం బట్టలు ఆరేసుకుంటూ ఉంటాం కదా, ముఖ్యంగా ఈ వర్షాకాలం ఎక్కువ గాలులు రావడం వల్ల ఊరికే బట్టలు పడిపోతూ ఉంటాయి. మనం క్లిప్స్ పెట్టినా కూడా ప్లాస్టిక్ క్లిప్స్ అయితే ఇరిగిపోతూ ఉంటాయి, అలాగే స్టీల్ క్లిప్స్ అయితే తుప్పు వచ్చేస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం ఎలాంటి ఖర్చు లేకుండా, మనం ఏమీ కొనవసరం లేకుండా ఇలా వేస్ట్గా పాడేసే బాటిల్స్ తోటి ఈజీగా క్లిప్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇప్పుడు నేను శారీకి ఈ బాటిల్ని పెట్టేసుకున్నాను.
జస్ట్ మనం బాటిల్ క్యాప్ని ఏ విధంగా అయితే క్లోజ్ చేస్తామో అదే విధంగా సో అటు సైడ్ బాటిల్ని పెట్టుకుని ఇటు సైడ్ క్యాప్ పెట్టుకోవాలి. సో బాటిల్ని కట్ చేయకుండా కూడా పెట్టుకోవచ్చు కదా అని డౌట్ రావచ్చు, కానీ బాటిల్ కట్ చేయకుండా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల గాలి ఎక్కువ వచ్చినప్పుడు ఈ బాటిల్ ఆగదనమాట, ఊడి వచ్చేస్తాయి. సో ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల వెయిట్ తక్కువ ఉండి గాలి వచ్చినా కూడా ఊడిపోకుండా ఉంటాయి. ఈ టిప్ వచ్చేసి ఇలా కేవలం పల్చగా ఉన్న బట్టలకి మాత్రం ఉపయోగపడుతుంది. అంటే టవల్స్ కానీ, శారీస్ కానీ, లేకపోతే బెడ్షీట్స్ కానీ, కర్చీఫ్స్ కానీ ఇలాంటి వాటికి మాత్రం ఉపయోగపడుతుంది అనమాట. లావుగా ఉన్న మందంగా ఉన్న బట్టలకి ఇవి పట్టదనమాట, క్యాప్ క్లోజ్ చేయడం కుదరదు కాబట్టి. ఇలా పల్చగా ఉన్న క్లాత్స్కి మాత్రమే ఈ బాటిల్స్ కట్ చేసిన బాటిల్స్ ఉపయోగపడతాయి. ఇలా మందంగా ఉన్న బట్టలకి ఇలా క్యాప్స్ తోటి మనం క్లిప్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇది కూడా చాలా బాగా యూస్ఫుల్ అనమాట. అసలు క్యాప్స్ కొనాల్సిన అవసరమే లేదు, జస్ట్ మనం ఒక సింగిల్ కట్ తోటి మనం ఇలా క్లిప్ రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాటిల్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఆల్రెడీ నేను బాటిల్ మూతలకి మధ్యలో హోల్ చేసి పెట్టుకున్నాను. ఇలా మనం హోల్ పెట్టిన దగ్గర నుంచి ఈ చివరి వరకు ఇలా క్యాప్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఈ విధంగా క్యాప్ని కట్ చేసుకోవాలి. ఈ క్యాప్ని పెట్టుకోవడం కూడా చాలా ఈజీ అనమాట, పెద్ద కష్టపడిన అవసరం లేదు. జస్ట్ ఇలా సింగిల్ హ్యాండ్ తోటి ఇలా అనేసి మనం ఈ బట్టలకి పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా. టిప్ నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఉపయోగపడతాయి కాబట్టి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ చూసేద్దాము. మన ఇంట్లో ఇలా చాలా కవర్స్ ఉంటాయి కదా, ఇవన్నీ చిందరవందరగా ఎలా పడితే అలా ఉంటాయి కదా, అలా కాకుండా నీట్గా ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, కవర్స్ అన్నీ ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్న కవర్స్ అన్నీ ఒక్కొక్క కవర్లో ఇది ఒక్కొక్క కవరు ఫోల్డ్ చేసుకుంటూ పైన ఇలా కవర్ హ్యాండిల్లో నుంచి మనం పెట్టేసుకుంటూ ఉండాలి. ఒకదానికొకటి ఇలా లింక్ కనెక్షన్ లాగా పెట్టుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో కవర్స్ ఆర్గనైజ్ చేసుకోవడం కోసం ఇంత కష్టపడాలా అవసరమా అనుకోవచ్చు. దీనికి ఒక మరొక ఆప్షన్ కూడా ఉంది, అదేంటో కూడా చెప్తాను, వీడియోని చూడండి లాస్ట్ వరకు. చూసారు కదా, ఇక్కడ నేను ఒక బాక్స్ని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా చుట్టి పెట్టుకున్న ఈ కవర్స్ అన్నీ ఈ బాక్స్లో పెట్టేసుకుని ఇలా కవర్ బయటకు ఉండేలా పెట్టుకుని ఈ ఓపెన్ ఉన్న సైడ్ని ప్లాస్టర్ తోటి క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారా, మనకు కవర్స్ కావాలనుకున్నప్పుడల్లా ఈజీగా ఇలా ఒకదానికొకటి లింక్ ఎలా వచ్చేస్తున్నాయో చూసారా, ఈజీగా ఆర్గనైజ్ మనం ఇలా బాక్స్లో పెట్టుకున్న కవర్స్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి పెట్టాలా అని మీరు అనుకోవచ్చు. అలా పెట్టిన అవసరం లేదండి. ఇలా కవర్లో ఒక హ్యాండిల్కి ఒకటి ఇలా లింక్లా పెట్టేసుకుని ఈ కవర్లన్నీ లోపలికి గెంటేసుకోవడమే అంతే. మళ్ళీ కవర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఈ బాక్స్ని ఇలా ఫిల్ చేసేసుకోవచ్చు.
ఈజీగా మన కవర్స్ అన్నీ ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన ఈ టిప్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి చాలా యూస్ఫుల్ కదా. మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching my channel. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye.